దక్షిణ భారత హిందీ ప్రచార సభ ప్రాథమిక చదివే విద్యార్థుల కోసం పద్యభాగంలోని మొదటి పాఠం వందన. వందన అనగా ప్రార్థించటం. ఇక్కడ పిల్లలు నమస్కరిస్తూ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నారు. ఈ పద్యాన్ని రామ్ నరేష్ త్రిపాఠి గారు రచించారు. పరీక్షలో ఒక పద్యభాగం ఇచ్చి దాని యొక్క భావాన్ని రాయమని అడుగుతారు. వందన. हे प्रभु आनंददाता, ज्ञान हमको दीजिए, शीघ्र सारे दुर्गुणों को दूर हमसे कीजिए। निंदा किसी की हम किसी से भूल कर भी ना करें, ईर्ष्या कभी भी हम किसी से भूल कर भी ना करें। हे प्रभु आनंददाता, ज्ञान हमको दीजिए। प्रेम से हम गुरुजनों की नित्य ही सेवा करें, प्रेम से हम संस्कृति की नित्य ही सेवा करें। हे प्रभु आनंददाता, ज्ञान हमको दीजिए। ఈ పద్యభావాన్ని చూద్దాం. హే ప్రభు ఆనందదాత, జ్ఞాన్ హమ్కో దీజియే. ఆనందం ఇచ్చేటటువంటి ఓ భగవంతుడా, మాకు జ్ఞానాన్ని ప్రసాదించుము. శీఘ్ర సారే దుర్గుణంకో దూర్ హంసే కీజియే. వెంటనే మా దుర్గుణములన్నింటినీ మా నుండి తొలగించుము. నిందా కిసీకి హమ్ కిసీ సే భూల్కర్ భీ నా కరే. పొరపాటును కూడా ఎవరి మీద నింద వేయరాదు. ఈర్ష్య కభీ భీ హమ్ కిసీ సే భూల్కర్ భీ నా కరే. పొరపాటున కూడా ఎవరి మీద ఈర్ష్య పడకూడదు. హే ప్రభు ఆనందదాత, జ్ఞాన్ హమ్కో దీజియే. భగవంతుడా, మాకు అటువంటి జ్ఞానము ప్రసాదించుము. ప్రేమ్ సే హమ్ గురుజనోం కి నిత్య హీ సేవా కరేం. ప్రేమతో ఎల్లప్పుడూ మేము గురువులకు సేవ చేయాలి. ప్రేమ్ సే హమ్ సంస్కృతికి నిత్య హీ సేవా కరేం. ప్రేమతో ఎల్లప్పుడూ మేము సంస్కృతికి సేవ చేయాలి. అనగా మన సంస్కృతిని గౌరవించాలి. హే ప్రభు ఆనందదాత, జ్ఞాన్ హమ్కో దీజియే. భగవంతుడా ఆనందప్రదాత, మాకు జ్ఞానాన్ని ప్రసాదించుము.